గాయస్, నేను ఇన్స్టెంట్గా రోటి పచ్చడి ఎలా చేయాలో చెప్తాను చూడండి. మా మమ్మీ కారపొడి డబ్బా కొట్టింది, చూపిస్తాను. సో మా మమ్మీ వచ్చేటప్పుడు మాకు పెకిల్స్, కారపొడి ఇవన్నీ పెట్టి పంపిస్తుంది అనమాట. మాకు ఏమైనా తినాలనిపిస్తే మేము చేసుకుంటాం. సో నాకు ఈరోజు రోటి పచ్చడి తినాలనిపిస్తుంది. సో అందుకోసం నేను రోలు కొనుక్కొచ్చుకున్నా. జస్ట్ పల్లీలు వేపుకొని, నేను నా దగ్గర బుడ్డి గ్యాస్ ఉంది, సో పల్లీలు వేపుకొని ఆ కారపొడి వేసుకొని ఇన్స్టాంట్గా నేను రోటి పచ్చడి తయారు చేసేసుకుంటున్నా. సో నాకు చట్నీ ఇలా తినాలనిపించింది రోటి పచ్చడి, సో నేను చేసుకుంటున్నా ఇట్లా. ఇలా రోటి పచ్చడి ఇన్స్టెంట్గా తయారు చేసుకోవడం బ్యాచిలర్కి బాగా యూస్ అవుద్ది. అండ్ హాస్టలర్స్ కూడా, ఎవరికైతే హాస్టల్లో కొంచెం నచ్చక మనకు మనమే చేసుకోవాలనిపిస్తుంది, కొంతమంది గర్ల్స్ చేసుకుని తింటారు, కానీ నేనైతే చేసుకుంటా అప్పుడప్పుడు. సో ఇలా ఇన్స్టెంట్గా కొన్ని కొన్ని చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇదే కాదండి, మనం పల్లి పౌడర్ కూడా చేసుకొని ఈ కారపొడి వేసుకొని ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. సో అది కూడా ఒక టెక్నిక్ ఉంది. భోజన ప్రియులు ఏవైనా టెక్నిక్స్ కనుక్కుంటారు కదా. సో ఇది గాయస్ నా రోటి పచ్చడి, ఇన్స్టాంట్ రోటి పచ్చడి. ఎవరెవరికి రోటి పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో షార్ట్ కట్స్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా పెడతా ఉంటాను నేను వీడియోస్.